Friends, welcome to serials Adda. Friends, ఇది రిషిధారల ప్రేమ కథ part-35. ఫ్రెండ్స్, ప్లీజ్ మొదటి నుంచి చూడాలనుకుంటే ఛానల్లో ఉన్నాయి, చూసేసేయండి ఫ్రెండ్స్. అలాగే నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలో అయితే రిషి వాళ్ళ పాత ఇంటిని మళ్ళీ అయితే కొనుక్కుంటాడు కదా. ఆ తర్వాత సర్ప్రైజింగ్గా మహేంద్ర జగతికి వసుధారని అయితే తీసుకెళ్ళి చూపిస్తాడు. దాంతో ఇక మహేంద్ర చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ గొప్పగా గర్వపడుతూ ఉంటాడు. నేనేమో బిజినెస్ కోసమని నా ఫ్రెండ్ని నమ్మి ఇంటిని ఆస్తి అన్నిటిని పోగొడితే నువ్వు కొడుకు అన్న బాధ్యతతో మళ్ళీ మన ఇంటిని మనకి దక్కేలా చేసావు. నువ్వు కష్టపడి నిజంగా నువ్వు చాలా గ్రేట్ నాన్న. నీలాంటి కొడుకు ప్రతి ఒక్కరి తల్లిదండ్రులకుంటే వాళ్ళు ఇక ఎప్పుడూ హ్యాపీగా ఉంటారని చెప్తుండడంతో రిషి, ఏంటి డాడీ ఇంత ఎమోషనల్ అవుతున్నారు, అయినా నా కారణంగానే కదా, నాకు సాఫ్ట్వేర్ బిజినెస్ కంపెనీ పెట్టించడానికే కదా మీరు ఇదంతా చేసింది. కానీ మీ ఫ్రెండ్ని మీరు నమ్మారు, తనేమో మిమ్మల్ని మోసం చేశాడు, అందులో మీ తప్పేముంది, అయినా అందరూ మీలా మంచి వాళ్ళు ఉండరు డాడ్ అని చెప్తూ ఉంటాడు. ఇక మహేంద్ర, చాలు నాన్న, నాకెంత హ్యాపీగా ఉందో నేను మాటల్లో చెప్పలేను అని చెప్తూ ఉండగా ఇక వస్తారతో, ఏంటి వస్తారా నీకు హ్యాపీయేనా అని అంటాడు. ఏంటండి అలా అడుగుతారు, నాకెంత హ్యాపీగా ఉందో అని చెప్పి చెప్తుండడంతో ఇక రిషి, అమ్మ ఈ ఇంట్లోకి ఒక మంచి రోజు చూసుకొని మనం వద్దామని చెప్తూ ఉండగా వస్తారా, ఏమండి నేను ఒక చిన్న మాట చెప్పనా అని అంటుంది. రిషి చెప్పు వస్తారా అని అడుగుతుండడంతో, అదే ఈ ఇంటిని మళ్ళీ ఇప్పుడు మనం కొనుక్కున్నాం కదండి, అంటే కొత్తగా మనం తీసుకున్నట్టే కదా, ఇది మన పాతిల్లే కాదన్ను, కానీ ఇప్పుడు మనం కొత్తగా మళ్ళీ ఈ ఇంట్లోకి రాబోతున్నాం కాబట్టి మనం మనకు తెలిసిన వాళ్ళకి కొంచెం పిలిచి గృహప్రవేశంలా చేసుకుందామండి, మనకి బాగా కలిసి వస్తుంది అని చెప్పడంతో ఇక జగతి కూడా చాలా చాలా మంచి ఆలోచన అమ్మా, నువ్వు చెప్పినట్టుగానే చేద్దామని అంటారు. ఆ తర్వాత రిషి, సరే వస్తారా నీ ఇష్టం, అయితే మంచి రోజు పంతులు గారిని అడగండి, అదే రోజు మనం పాలవి పొంగించుకొని గృహప్రవేశం చేద్దాం మనకు తెలిసిన వాళ్ళకి పిలిచని అంటాడు. ఆ తర్వాత ఇక పంతులు గారిని కలిసి రమ్మని చెప్పి ఇంటికి మంచి రోజు అయితే చూస్తారు. ఇక అలాగే వస్తారనుకున్నట్టుగా గృహప్రవేశం అయితే ఇక గ్రాండ్గా రిషి వాళ్ళకి తెలిసిన వాళ్ళకైతే పిలిపించి చేస్తాడు. ఇక అందరూ రిషి గురించి గొప్పగా మాట్లాడుకుంటూ ఉంటారు. మహేంద్ర, నీలాంటి కొడుకు అందరికీ ఉండాలి, రిషి నిజంగా చాలా గ్రేట్, ఒక సంవత్సరం లోపలే మీ ఇంటిని మళ్ళీ మీకు దక్కేటట్టు చేశాడంటే తను ఎంత కష్టపడి ఉంటాడు అని చెప్పి చెప్తుండడంతో ఇక మహేంద్ర రిషి వంక చూసి, అవును నా కొడుకు నిజంగానే గ్రేట్ అని చెప్తూ ఉంటాడు. ఆ తర్వాత వసుధార కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక వసుధారతో కూడా వచ్చిన వాళ్ళు, నిజంగా ఇటువంటి భర్త దొరకడం నీ అదృష్టం అమ్మా, ఇటు తల్లిదండ్రుల్ని ఇటు భార్యని ఎంత ప్రేమగా చూసుకుంటున్నాడో, అలా చూసుకోవడం ఈ రోజుల్లో ఎవరికి సాధ్యమవుతుందని చెప్తుండడంతో ఇక వస్తారా చాలా మురిసిపోతూ ఉంటుంది. ఇక రిషికి పక్కకి పిలుస్తుంది. రిషి ఏంటి వస్తారా, ఏంటిది, అందరు ఉన్నారు, ఎందుకు పక్కకు పిలిచావు అని అడుగుతాడు. దాంతో వస్తారా ఏమండి ఈరోజు మీకు దిష్టి తగులుతుందండి అని అంటుంది. దాంతో నాకు దిష్ట, ఏం మాట్లాడుతున్నావు అని చెప్తుండడంతో ఏమండి ఈరోజు ఎక్కువ దిష్టి నాదే మీకు తగులుతుంది అని అంటుంది. ఏంటి వస్తారా ఈరోజు నేను అంత హ్యాండ్సమ్గా ఉన్నానా అని అడుగుతాడు. దాంతో వస్తారా మీరు ఎప్పుడూ హ్యాండ్సమ్గానే ఉంటారు, కానీ ఈరోజు ఇంటికి వచ్చిన వాళ్ళందరూ మిమ్మల్ని పొగుడుతూ ఉంటే నేను ఎంతలా మురిసిపోయానో మాటల్లో చెప్పలేనండి. ఇదంతా కార్యక్రమం అయిపోయిన తర్వాత మీకు దిష్టి తీయాలని అంటుంది. రిషి ఏంటి వస్తారా, నేనేమన్నా చిన్న పిల్లనా నాకు దిష్టి తగలడానికి, ఇది మరీ ఎక్కువగా అనిపించడం లేదా అని అంటాడు. దాంతో వస్తారా ఎక్కువ ఏంటండి, అయినా నా భర్తకి నేను దిష్టి తీసుకుంటాను అని చెప్తూ ఉంటే సరే సరేలే నువ్వు అన్నట్టుగానే దిష్టి తీద్దువు కానీ అని అంటాడు. ఆ తర్వాత ఇక ఫంక్షన్ అదంతా చాలా బాగా అవుతుంది. ఇక ఆ తర్వాత వసుధార రిషికి చెప్పినట్టుగానే దిష్టి తీస్తూ ఉంటే రిషి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఆ తర్వాత ఇక వసుధార గదిలోకి వెళ్ళిన తర్వాత రిషి వాళ్ళు పడుకొని చాలా హ్యాపీగా ఉందండి, ఎంత హ్యాపీగా ఉందో మాటల్లో చెప్పలేను అని అంటుండడంతో రిషి అయినా నీకు ఇంకో విషయం తెలుసా, ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతావని అంటాడు. వసుధార ఏంటండి అని అడుగుతూ ఉండడంతో ఇక నేను మళ్ళీ ఫారిన్కి వెళ్ళాల్సిన అవసరం లేదు వసుధార, నాకు ఇక్కడే జాబ్ చేసుకోవచ్చు నేను ఇంకా అని అంటాడు. దాంతో ఇక వస్తారా అవునా అండి నిజమా, మనకన్నీ బాగా కలిసి వస్తున్నాయండి, నిజంగా నేను చాలా లక్కీని అని చెప్పి ఇక రిషితో అయితే చేతిలో చేయి వేసి హ్యాపీగా అయితే ఉంటుంది. ఇక రిషి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ అయితే ఉంటాడు.